రాజమండ్రి నగరంలో మురుగునీటిని మళ్ళించేందుకు ఎంతో కీలకమైన NRC pumping station pipe line పనులు త్వరలో పూర్తవుతాయని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. ఈ పైప్ లైన్ పనులను ఆయన కూటమి నాయకులతో కలిసి ముగ్గుపేట వద్ద పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ లింగంపేట వాంబే గృహాల వద్ద ఉన్న ఎన్ఆర్సీపీపీ పంపింగ్ స్టేషన్ నగరంలోని మురుగునీరు గోదావరి నదిలో కలవకుండా మళ్ళించేందుకు ఎంతో కీలకమన్నారు. కూటమి నాయకులు కూడా అధికారులకు పలు సూచనలు చేశారని, మిగతా పైప్ లైన్ పనులు కూడా నాణ్యతతో జరిగేలా భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలి అని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అధికారులకు సూచించారు.
DP pumping station చాలా కీలకమైన పాయింట్ అది. ఏదైతే నగరంలో అనేకమైన ప్రాంతాల్లో ఉన్న నీరంతా కూడా అక్కడ చేరడం, కోట్లింగాల ఆదిమదెబ్బ పక్క లింగంపేట వాంబే పక్కన ఉంటుంది. లింగంపేట వాంబేకు ఆనుకొని ఉంటుంది ఎన్ఆర్సీ టీపీ పంపింగ్ స్టేషన్. సుమారు 450 HPతో ఇన్స్టాల్ చేయబడిన పంపింగ్ సామర్థ్యం కలిగిన పాయింట్. అక్కడి నుంచి పంపింగ్ చేసిన వాటర్ సుమారు 3.5 కిలోమీటర్ల దూరం, అంటే అక్కడి నుంచి స్వతంత్ర హాస్పిటల్, దేవి చౌక్, ఆజాద్ చౌక్, ముగ్గుపేట జంక్షన్ అమ్మట ఎలాగా శీలం నూకరాజు గారి down street down, KIMS hospital, Shelton ఆవకి వెళ్తుంది. ఆవ దగ్గర ఫైనల్గా అదే మనకి ఎండింగ్ పాయింట్. ఇదంతా కూడా లైన్ ఆర్సీసీ పైప్స్ తోటి ఉన్నది. సుమారు 15 సంవత్సరాల క్రిందట వేసిన పైప్ లైన్ ఇది ఆర్సీసీ. అంటే కాలక్రమేణా ఆ విషవాయువు వలన కానివ్వండి, ఇతరితర కారణాల వలన కానివ్వండి, ఈ ఆర్సీసీ పైప్ లైన్ చాలా డ్యామేజ్ అయ్యింది. ఆ డ్యామేజ్ గత సంవత్సరం ఏదైతే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు గోరక్షణపేట దగ్గర లారీ దిగిపోవడం, చాలా ప్రమాదకరమైన వాతావరణం ఇక్కడ చూడగలిగాం. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం తక్షణమే అధికారులు దీన్ని ప్రక్షాళన చేయండి, ఈ పైప్ లైన్ లీకేజ్ వలన ఎక్కడికక్కడ వాటర్ బయటకు వచ్చి ఆ ప్రదేశం అంతా గొల్లైపోతూ ఉంది, ఎక్కువ ట్రాఫిక్ మూవ్ అయ్యే ఏరియా ఇది. ఆర్టీసీ బస్సులు ఇటే వెళ్తాయి, హెవీ వెహికల్స్ ఇటే వెళ్తాయి, అనేకమైన 2 wheelers, 3 wheelers, 4 wheelers కూడా ఇటే ప్రయాణిస్తూ ఉంటాయి. ఇలాంటి ప్రదేశం ఇలా కుంగిపోయింది అని అంటే చాలా ప్రమాదకరమైన సందర్భం ఇది. చర్యలు తీసుకోండి అన్నాం, ఏమీ లేవు. అలాగే అక్కడి నుంచి శీలం నూకరాజు డౌన్ అమ్మట, కింగ్స్ హాస్పిటల్ దగ్గర ఒక పాయింట్, అక్కడ ఉన్న పెట్రోల్ బంక్ దగ్గర ఇంకొక పాయింట్, అలాగే 2 పాయింట్లు కూడా కృంగిపోయింది నేల. మరి చెప్పిన తర్వాత కూటమి రావడం, ప్రజలకు ఆశీర్వాదంతో, ప్రజల యొక్క సహకారంతో వచ్చిన వెంటనే ఈ ఆర్సీసీ ఏదైతే పైప్ లైన్స్ తుప్పి పట్టు ఉంటా ఉన్నాయి వాటిలన్నింటినీ రిప్లేస్ చేసి ductile iron DI pipe lines అంటే కాస్త లాంగివిటీ లైఫ్ ఉంటుంది, వాటిని అమర్చే కార్యక్రమం తీసుకున్నాం. ఇప్పటికే ఫేజ్ 1 కింద షెల్టన్ హోటల్ నుంచి శీలం నూకరాజు ఎండింగ్ వరకు కూడా సుమారు 440 మీటర్లు 97 లక్షలు కార్పొరేషన్ జనరల్ ఫండ్స్ నుంచి ఇచ్చి పనిని కూడా పూర్తి చేసుకొని నేను మొట్టమొదటిగా కొట్టిన కొబ్బరికాయ శీలం నూకరాజు రోడ్డు ఎక్కడైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ షెల్టన్ వరకు ముందు పైప్ లైన్ వర్క్ కంప్లీట్ చేసి తర్వాత రోడ్ లేయింగ్ కూడా పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు అక్కడి నుంచి ముగ్గుపేట జంక్షన్ వరకు సుమారు 580 మీటర్లు ఉన్నది. అది 15th finance commission నుంచి 1,20,00,000 పని చేయడం జరుగుతూ ఉంది. పని స్టార్ట్ అయినప్పుడు దురదృష్టవశాత్తు మరి పైప్ లైన్లు అక్కడ పెట్టడం, ఒక బైక్ డ్రైవ్ చేస్తూ సోదరుడు ఒకరు మరణించడం, మనం అన్ని విధాలుగా కూడా కుటుంబానికి అండగా నిలబడ్డం. ఆ కుటుంబంలో చనిపోయిన అబ్బాయి వాళ్ళ చెల్లికి ఏదైతే అబ్బాయి తలిచాడు, నా చెల్లికి గొప్పగా పెళ్లి చేయాలని, ఆ అబ్బాయి కూడా నా కుటుంబానికి అభిమానించే వ్యక్తి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా యేసుక్రీస్తుని ఆరాధించే వ్యక్తులు, వాళ్ళు కూడా మా యొక్క కుటుంబం శ్రేయస్సు కోరేవారు. వారి కుటుంబానికి అండగా నిలబడ్డాం. వాళ్ళ ఇంటిలో ఉద్యోగం ఇవ్వాలనుకున్న అవుట్ సోర్సింగ్లోని జాబ్ కూడా అతి దగ్గరలో ఇవ్వబోతా ఉన్నాం. మరి దానివల్ల కాస్త లేట్ అయ్యింది. ఇప్పుడు పనులు కూడా కాస్త స్పీడ్ పెంచారు, పూర్తవుతా ఉంది. ఇప్పుడే కూటమి నాయకులు మేము అందరం కూడా పర్యవేక్షించడం జరిగింది. నాణ్యతగా జరుగుతూ ఉన్నాయా లేదా కూడా చూడడం జరిగింది. మా నాయకులు కూడా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది అధికారులకి, కాంట్రాక్టర్కి. వారు కూడా అవన్నీ కూడా అమలు చేయడానికి ముందుకు వచ్చారు. అది కూడా పూర్తి చేసుకుంటాం అతి దగ్గరలో. పూర్తయితే సుమారు 1.2 కిలోమీటర్ స్ట్రెచ్ కంప్లీట్ చేసాం. అంటే 3.5 కిలోమీటర్స్లో 1.2 కిలోమీటర్ కంప్లీట్ చేయగలిగాం. ఇప్పటి వరకు మిగిలిన 2 కిలోమీటర్స్ ప్లస్ ఎప్పుడు కూడా కంప్లైంట్ రాలేదు కాబట్టి మేము కూడా ఏమీ లేదని అనుకుంటున్నాం. అది కూడా చెక్ చేసుకొని భవిష్యత్తులో ఎక్కడా కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఇదంతా కూడా చేయగలిగామంటే ఒక అవగాహన కలిగింది కాబట్టి చేయగలుగుతాను. భవిష్యత్తులో ఇదే కార్యక్రమాలు నగరం యొక్క శ్రేయస్సు.